కళ్యాణదుర్గం నియోజకవర్గం ప్రజలందరూ కూడా నమస్కారం. 2019 నుంచి 2024 వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ నూతిమడుగు బ్రిడ్జ్ ఎందుకు గుర్తుకు రాలేదు? 2019 నుంచి 2024 వరకు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ నూతిమడుగు బ్రిడ్జ్ ఎందుకు గుర్తుకు రాలేదు? 2019 నుంచి 2024 వరకు ఈరోజు అభివృద్ధి చేసినటువంటి సురేంద్రబాబు సార్ గారి మీద ప్రతిరోజు విమర్శలు చేస్తున్నటువంటి శ్రీ తలారి రంగయ్య గారు ఎంపీగా ఉన్నప్పుడు ఈ నూతిమడుగు బ్రిడ్జ్ ఎందుకు గుర్తుకు రాలేదు అని చెప్పి నేను సూటిగా కళ్యాణదుర్గం నియోజకవర్గం ప్రజల తరపున శ్రీ తలారి రంగయ్య సార్ గారిని, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని ప్రశ్నిస్తూ, అంతేకాకుండా ఈ 2019 నుంచి 2024 మధ్యలో ఎన్నోసార్లు వర్షాలు వచ్చి ఎంతోమంది వర్షాలు కొట్టుకొని పోయి, ఎంతోమంది వర్షాలకి ఇబ్బంది పడి ఎన్నో వాహనాలు ధ్వంసమైనప్పుడు తలారి రంగయ్య గారు నూతిమడుగు బ్రిడ్జి దగ్గర గురించి వచ్చి ఈ నూతిమడుగు బ్రిడ్జి గురించి ఎందుకు పట్టించుకోలేదని చెప్పి సందర్భంగా నేను సూటిగా ప్రశ్నిస్తూ, ఈ ప్రశ్నను ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ అడగాలని చెప్పి సందర్భంగా మీ అందరికి నేను తెలియజేసుకుంటున్నాను. 2019 నుంచి 2024 వరకు కళ్యాణదుర్గం నియోజకవర్గం సాక్షాత్ ఒక ఎమ్మెల్యేగా, ఒక కేబినెట్ మంత్రిగా ఉన్నటువంటి ఉషశ్రీ చరణ్ మేడం గారి దగ్గర ఇదే తలారి రంగయ్య గారు వచ్చి ఈ బ్రిడ్జ్ గురించి ఎందుకు పట్టించుకోలేదని చెప్పి సందర్భంగా నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఈరోజు అభివృద్ధి చేసినటువంటి శ్రీ అమిలినేని సురేంద్రబాబు సార్ గారి మీద ఈరోజు సీసీ రోడ్లు వేస్తున్నటువంటి, తార్ రోడ్లు వేసినటువంటి, ఎన్నో కొన్ని వందల అభివృద్ధి పనులు చేస్తున్నటువంటి అమిలినేని సురేంద్రబాబు సార్ గారి మీద విమర్శలు చేయడం ఎంతవరకు న్యాయం అని చెప్పి సందర్భంగా నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. అంతేకాకుండా అమిలినేని సురేంద్రబాబు సార్ గారు ఆ నూతిమడుగు బ్రిడ్జి దగ్గరికి వెళ్ళి పరామర్శించి, మీ సమస్యలు నాకు తెలుసు, మీ కష్టాలు మాకు తెలుసు, మీ సమస్యలను శ్రీ నారా చంద్రబాబు సార్ ఆశీర్వాదంతో, పవన్ కళ్యాణ్ సార్ గారి ఆశీర్వాదంతో మీ సమస్యలను అయినంత తొందరగా తీరుస్తానని చెప్పి భరోసా ఇచ్చినటువంటి వ్యక్తి శ్రీ అమిలినేని సురేంద్రబాబు సార్ అని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఆ రోజు మీరు ఎంపీగా ఉన్నటువంటి గుర్తుకు రానటువంటి నూతిమడుగు బ్రిడ్జ్ మీ అధికారం పోయిన వెంటనే, మీ 11 సీట్లు వచ్చిన వెంటనే ఈ నూతిమడుగు బ్రిడ్జ్ గుర్తుకు వచ్చిందా అని చెప్పి నేను సూటిగా మా కళ్యాణదుర్గం నియోజకవర్గం ప్రజల తరపున ప్రశ్నిస్తానని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈ రోజు మీరు మాటలు మాట్లాడుతూ 3+4=7 వాస్తవం సార్, కానీ 5+6 కూడా 11 అవుతుంది అనేటువంటి విషయం కూడా మీరు గుర్తు పెట్టుకోవాలని చెప్పి, ఆ రోజు గుర్తుకు రానటువంటి ఆటోలు, బస్సులు, విద్యార్థులు, పెద్దలు, ఆసుపత్రులు మీకు అధికారం పోయినటువంటి వెంటనే ఆసుపత్రులు, తర్వాత విద్యార్థులు, కాలేజీకి పోయేవాళ్ళు, పెద్దలు అందరు ఈరోజు గుర్తుకు వచ్చారా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తూ, అందరూ కూడా మీరు చేసేటువంటి డ్రామాను, మీ రాజకీయ భవిష్యత్తు కోసం చేసేటువంటి ఆటను అందరూ గమనిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.